మాత్రే నమః. వారాహీదేవి ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇప్పుడు చెప్పబోయే మంత్రం వచ్చేసి ఎలాంటి సమస్య అయినా సరే ఇది అది అని ఏది లేదండి. అది ఆర్థిక ఇబ్బందులు కానీ, డబ్బు పరిష్కారం కానీ, ఎలాంటి సమస్యకైనా పరిష్కారం దొరుకుతుంది. ఈ మంత్రాన్ని మూడు రోజుల పాటు పదకొండు సార్లు తక్కువ కాకుండా, అంటే పదకొండు సార్లు కన్నా ఎక్కువగా చదువుకోవాలి. అలాగే ఈ మంత్రాన్ని రాత్రి పది గంటలు దాటిన తర్వాత లేదా ఉదయం బ్రహ్మముహూర్తంలో జపించటం వలన మంచి జరుగుతుందండి. చాలా ఫలితాలు, విశేషవంతమైన ఫలితాలు కలుగుతాయి. ఈ మంత్రాన్ని నేను ఇప్పుడు మీకు చదివి వినిపిస్తానండి. అలాగే దీనిని నాన్ వెజ్ తిన్నప్పుడు, అట్లాగే లేడీస్ చదవకూడని టైంలో చదవకూడదండి. దీనికి కొన్ని నియమాలు ఉన్నాయి కాబట్టి ఎలాంటి సమస్య అయినా సరే పరిష్కారం దొరుకుతుంది. అమ్మవారి మీద నమ్మకం ఉంచి ఈ మంత్రాన్ని జపించండి. ఆ మంత్రం వచ్చేసి శ్రీ పంచమి సర్వసిద్ధి మాత మమ గృహమే ధన సమృద్ధిం దేహి దేహి నమః. శ్రీ పంచమి సర్వసిద్ధి మాత మమ గృహమే ధన సమృద్ధిం దేహి దేహి నమః. విన్నారు కదండి, అద్భుతమైన వారాహి మంత్రం అన్నమాట. ఖచ్చితంగా ఫలిస్తుంది.